దేవుని గొప్ప నామమునకు సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈరోజు ధ్యానం కొరకు యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం. ప్రతిరోజు అనేక అమూల్యమైన విషయాలు బైబిల్ గ్రంథం నుంచి మనం నేర్చుకుంటూనే ఉన్నాం. రోజుకొక అధ్యాయం ధ్యానిస్తుండగా దేవుడు అనేక విషయాలను తెలియచేస్తూ నేర్పిస్తూ ఉన్నారు. మనం ఆత్మీయంగా ఎదుగుట కొరకై ఎంతో దోహదపడుతున్న ఈ యొక్క సందర్భాన్ని బట్టి నేను దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. మరొక నూతనమైనటువంటి విషయాలను ప్రభు ఈరోజు తన వాక్యం ద్వారా ప్రతి ఒక్కరికి తెలియచేయబోతున్నాడు, మాట్లాడబోతున్నారు. అరియేలు అనేటువంటి పేరు మొట్టమొదటిగా మనం విన్నాం. ఈ అరియేలు కట శ్రమ కలుగుతుందట. దావీదు దండు దిగిన అరియేలు పట్టణమునకు శ్రమ అని చెప్పబడింది. ఏంటి ఈ అరియేలు అని అంటే, దావీదు పట్టణము అనగానే మనకు గుర్తు రావాల్సింది యెరూషలేం. అంటే యెరూషలేముకి మరొక పేరు కూడా ఉంది, దాన్నే అరియేల్ అంటారు. ఇది సింహం అని అర్థం ఇచ్చేటువంటి హిబ్రూ పదం నుంచి పొందుపరచబడింది. అంటే ఈ పట్టణం ఎలాంటిదని అంటే సింహం లాంటిది. అడవికి రాజు సింహం, అలాగే యావత్తు ప్రపంచానికే తల లాంటిది, సింహం లాంటిది యెరూషలేం. ప్రతి ఒక్కరి దృష్టి ఎవరి మీదకి వెళ్తుందని అంటే యెరూషలేం మీదకే వెళ్తుంది. ఈ రోజు కాదు, ప్రారంభం నుంచి కూడా. అందుకే ముందుగా చెప్తూ ఉన్నారు, అప్పటికి యెరూషలేం యొక్క గొప్పతనం కేవలము ఈ రాజ్యాలు, యూదా ఇశ్రాయేలు రాజ్యాలు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి కొన్ని రాజ్యాలు మాత్రమే యెరూషలేము గురించిన ఆలోచన, అవగాహన కలిగి ఉండేది. కానీ ఇక తదనంతరం అనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు యెరూషలేము ఆ పరిసర ప్రాంతాల్లో జన్మించి, జీవించి, మరణించి పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత ఇక ప్రతి ఒక్కరు దృష్టి కూడా యెరూషలేం మీదకి వెళ్ళిపోయింది. యావత్తు ప్రపంచం ఈరోజు చూసేటువంటి ఏకైక ఐకాన్ అని చెప్పుకోగలిగినటువంటిది ఒక్కటే యెరూషలేం.
అందుకే అది సింహం లాంటిది అనేటువంటి భావాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ సింహం లాంటిదిగా ఉండేటువంటి ఈ అరియల్ అసలు పేరుకి అర్థం ఏంటంటే నిప్పుగూడు, లేకపోతే పొయ్యి, లేకపోతే అగ్నిగుండం అనేటువంటి అర్థాలు కూడా ఇస్తాయి. అంటే ఒక నిప్పు దగదగ దగమని ఎలాగైతే మండుతుందో అలాగున ఒక అగ్నిగుండం లాంటిది ఈ యొక్క యెరూషలేము అని చెప్పడం జరిగింది. అంటే ఆత్మ సంబంధమైనటువంటి మంట మనలో ఉండినట్లుగా యెరూషలేములో ఈ సమస్త మంట అగ్ని చేత నింపబడి ఉంది అని ఒక అర్థాన్ని ఇవ్వడం జరిగింది హీబ్రూ పదంలో. అయితే దానికి ఘోరమైన దుస్థితి రాబోతుందట. ఎంత ఘోరమైన దుస్థితి అంటే ప్రతి ఒక్కరూ నేలకు అణిగిపోయే పరిస్థితి. ఇంత సింహం లాంటి, దగదగ మండే లాంటి, అగ్నిగుండం లాంటి ఈ ఉన్నతమైన ఈ యెరూషలేముకి కలగబోతున్న ఒక ఘోరమైన దుస్థితి అని చెప్తున్నారు. ఎందుకు వాస్తవంగా ఈ యెరూషలేముకి ఇలాంటి శిక్ష రావాలి? ఎందుకు దేవుడు దానిని శిక్షిస్తాను అని చెప్పారు అని అంటే, వారు చేస్తున్నటువంటి కార్యాలే, వారు చేస్తున్న ఆ కార్యాలు దేవునికి కోపం రేపాయి. అందుకే మీరు చేస్తున్న పనిని బట్టి మీ మీద కోపపడవలసి వస్తుంది అని ప్రభు చెప్పారు. ఏంటి వారి మీద కోపపడడానికి గల కారణం అని అంటే, మొదటి అధ్యాయంలో పదమూడు పద్నాలుగు వచనాల్లోనూ, అదేవిధంగా లేవి కాండం ఇరవై మూడవ అధ్యాయం అంతట్లోనూ మనకు కనబడతాయి. ప్రభు అయిన దేవుడు తన ప్రజలైన వారికి కొన్ని పండగలు, కొన్ని కాలాలు నియమించాడు. ఈ దినాలలో, ఈ కాలంలో ఈ పనులు చేయండి, ఈ పండగ చేయండి అని. అయితే వీళ్ళు ఏం చేశారు అని అంటే, పండగ ప్రభు అయిన దేవునికి చెయ్యవలసిన దానికి బదులుగా విగ్రహ సంబంధమైన మనసుతో నింపబడిన వారై త్రాగుతూ తింటూ ఇష్టం వచ్చినట్లు బ్రతుకు బ్రతకడం ప్రారంభించేశారు. అందుకనే ఆయన కోపగించుకొని, ఇదిగో మీరు నైవేద్యము లేకపోతే ధూపము అర్పిస్తున్నారే, అది వ్యర్థంగా అర్పిస్తున్నారు.
అమావాస్య, విశ్రాంతి దినాలు ఉన్నాయే, మీరు సభలు జరుపుకుంటున్నారు కదా, అంటే ఆ జనాలందరూ కూడి ఆ రోజు నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నారు కదా, అయితే ఆ రోజు ఏం చేస్తున్నారు మీరు? మీకు ఇష్టం వచ్చినట్లు చేస్తున్నారు. నేను నియమించినటువంటి ఈ యొక్క కట్టడలను మీరి మీ సొంతానికి మీ ఇష్టానికి చేస్తున్నారు. కాబట్టి నాకు బాధ కలుగుతుంది, కోపం కూడా వస్తుంది. వాస్తవానికి దేవుణ్ణి మాత్రమే ఆరాధించవలసిన వారై ఉండి ఆయన ఆరాధించడం మానేసి వాళ్ళు సొంత వ్యవహారాల్లోనికి వెళ్ళిపోతున్నారు. ఈ రోజున ప్రజలు ఎలాగున్నారు అని అంటే, దేవుణ్ణి ఆరాధిస్తున్నాం అంటున్నారు కానీ మనుషులను ఆరాధిస్తున్నారు. దేవుణ్ణి ఘనపరుస్తున్నామని చెప్తున్నారు కానీ మనుషులే ఘనపరచబడుతున్నారు. ఈరోజు దేవునికి కలగవలసినటువంటి ఆ ఖ్యాతి, గొప్పతనం అంతా మనుషులే తీసేసుకుంటున్నారు. మీకు కొన్ని విషయాలు అర్థమవుతున్నాయని నేను భావిస్తున్నాను. ప్రస్తుతము క్రైస్తవ సమాజం ఎంత విచారకరమైన పరిస్థితిలో ఉందనంటే, మనుషుడు ఆరాధించబడిపోతున్నాడు ఈ రోజున. మా సంఘం అంటున్నాడు, పలానా వాని సంఘము అని చెప్తున్నాడు, కానీ ఇది జీవం కలిగిన దేవుని సంఘం అని మాత్రం మాట్లాడలేకపోతున్నాడు. ఏ చర్చికి వెళ్తున్నావని ఆ మందిరాల మీద ఉన్న పేర్లు చెప్పుకుంటున్నాము కానీ మేము దేవుని మందిరానికి వెళుతున్నాం అనేటువంటి భావం కనబడటం లేదు. ఈ సంఘాలను నడిపిస్తున్న దేవుని సేవకులు అనబడిన వారు వాళ్ళ వైపే ప్రజలు తిప్పుతున్నారు కానీ దేవుని వైపు, వాక్యం వైపు త్రిప్పలేకపోతున్నారు. మా సంస్థ గొప్పదంటే మా సంస్థ గొప్పది, మా చర్చి వస్తేనే పరలోకం వెళ్తారు తప్ప మరొకరు ఎవరు, ఏ వ్యక్తి కూడా ఏ సంఘానికి వెళ్ళినా పరలోకంకి వెళ్ళరు అని చెప్పి దౌర్భాగ్యమైన దుర్బోధలు చేసే వాళ్ళు ఉన్నారు. ఒక పక్కన సరి అయినటువంటి భక్తి లేక పాపములోను అపవిత్రతలోను చెడుతనంలో బ్రతుకుతూ ఉంటే, భ్రష్టాత్మ పట్టిన వారిగా నశించిపోతూ ఉంటే, మరొక పక్కన క్రైస్తవులు అని చెప్పబడిన వారే ఈ క్రైస్తవత్వాన్ని వంకర మార్గంలోనికి తీసుకువెళ్ళిపోతున్నారు. నువ్వు చూడవలసింది దేవుణ్ణి, దేవుని వాక్యాన్ని, మనుషులను కాదు. ఇంతకు ముందున్న దేవుని సేవకులు ఈ రోజు లేరు. ఈ రోజు పాపులర్ లో ఉన్న వాళ్ళు రేపు మట్టులోకే పోతారు. కానీ ఎవరిని చూస్తున్నావు నీవు? నీ మనసు ఎవరి మీద ఉంది? ఫలానా వాళ్ళు అంటే నాకు ఎంతో ఇష్టం, ఫలానా వాళ్ళు అంటే నాకు ఎంతో ప్రేమ, ఫలానా వాళ్ళే నిజమైన సేవకులు అని నువ్వు భావిస్తున్నావే. నువ్వు సేవకుని కాదు చూడవలసింది, సేవకుడిని నియమించిన దేవుణ్ణి చూడాల.
మందిరానికి వస్తే సేవకుడిని కలుసుకుంటాను, సేవకుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకుంటాను కాదు, దేవుని సన్నిధిలో దేవుని కలుసుకుంటాను, ఆయన నన్ను దీవిస్తాడు, ఆయన నా ప్రార్థన వింటాడు. దేవుని సేవకుడు పాత్ర ఏంటి అని అంటే దేవునికి ప్రతినిధిగా ఆయన చెప్పిన మాటలు అందింపచేసి యేసు వైపు తిప్పడం చెయ్యాలి. కానీ తన వైపు త్రిప్పుతున్నారు అని అంటే మార్గం తప్పిపోయారు అని అర్థం. అందుకనే కదా దేవుని రాజ్యానికి అందరూ వెళ్ళలేకపోతున్నారు. దీనికి గల కారణం ఎవరు? సేవకుడు అని ఒక మాట చెప్తే రెండో మాట ఖచ్చితంగా చెప్పాల్సింది సంఘమే. మందిరానికి వెళ్ళి నువ్వు చూసేటువంటి వారు ఎవరు? మందిరానికి వెళ్ళి నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు? మందిరానికి వెళ్ళి ఎవరికి ఘనతకరంగా బ్రతుకుతున్నావు? నీకు నువ్వు గొప్ప చెప్పేసుకుని మీ సంఘాన్ని గొప్ప చెప్పేసుకుని నీ సేవకుడు బడాయి చెప్తున్నావు. కానీ ఏ రోజైనా దేవుని గురించిన గొప్పతనపు మాటలు మాట్లాడేవా? ఈరోజు సంఘాల్లో యేసయ్య లేడు. గమనించండి అందరూ ఈ మాట. మందిరాల్లో యేసయ్య కనబడటం లేదు, ప్రజలే కనబడుతున్నారు. పాట పాడేవాడు ఎలా పాడుతున్నాడు? పాట పాడే ఆమె ఎలా పాడుతుంది? నేనేదో పెద్ద గొప్ప అని కోనరాగాలన్నీ తీసేసేసి ఆహాహా ఏం పాడేవు అంటున్నారు పళ్ళు మీద దన్నాలు. కారణం ఏంటంటే ఏం పాడేవు కాదు, ఆ పాట పాడటం వలన ఎంతమంది ఆత్మీయంగా దేవునికి దగ్గరయ్యారు, హృదయాలు దేవునితో కనెక్ట్ అయిపోగలిగాయి, ఎంతమంది మనసారా ప్రభులో ఆ పాటను బట్టి లీనమయ్యారు. ఇది కదా కావలసింది. ఈ పాడే వాళ్ళందరూ ఎదవ బిల్డప్ ఇచ్చుకుని ఉంటారు, వాళ్ళ బడాయిలు ఏమి సంఘాల్లో అవసరం లేదు. ఏదో రూపాయి పాపాయి తెచ్చి దేవుని కానుకని అంటారు. మేము ఎంత ఇస్తున్నాం, లేకపోతే సేవకుడు ఎక్కడున్నాడు, అసలు ఈ సంఘమే లేదంటారు. నువ్వు కాకపోతే నీ తల్లో జేజమ్మని తీసుకొచ్చి దేవుడు పెడతాడు. ఆయన పని చేయాలంటే నువ్వు ఉపయోగపడితే పడు, లేకపోతే నోరు మూసుకుని ఉండంతే దేవుడు పని చేసుకుంటాడు. ఏదో పెద్ద బడాయి చేసేస్తా, పేన మీద నీ పేరు కావాలా, ఈ చిరతున్నా చిరత మీద నీ పేరు కావాలా, చాప మీద ఉంటే ప్రతి చాప మీద ఉన్నటువంటి ఆ ప్రతి దాని మీద నీ పేరు రాసేసుకో. దేవుని సేవలో దేవుని కొరకై ఉపయోగపడే ఒక పాత్రగా ఉన్నందుకు దేవుని బట్టి సంతోషించాలి. ఈరోజు అదే జరుగుతుందని ఈ యొక్క యెరూషలేము గురించి చెప్తున్నాడు. దేవునికి మహిమ కలగాల్సింది, దేవునికి ఘనత రావాల్సింది లేదు లేదు. ఆ ఉత్సవాలు, ఆ పండుగలు, ఆ యొక్క ప్రతి సందర్భాన్ని కూడా వారు సొంతానికి మళ్ళీ చేసుకున్నారు. చాలా విచారకరమైన సంగతులు బిడ్డలారా. దేవుని కోపం వచ్చేసింది వచ్చేసింది. అందుకని నేను ఆ యెరూషలేము మీద అగ్నిగుండంలాగా మండిపడుతున్నాను అన్నాడు. అందుకనే అరియేలు అనేటువంటి పేరు పెట్టాడు దానికి. మండిపోతున్నాడట, అది మండిపోద్దట ఈసారి.
అందుకే అంటున్నాడు, వారు నేలకు ఒరిగిపోవలసిన పరిస్థితి వస్తూ ఉంది. మరి ఈ రోజున ఎందుకు అంతకు నేలకు వంగిపోవలసిన కర్మ? అక్కడి నుంచి మొరపెడుతున్నా అంటాడు, ఒక తొక్కు తొక్కేసాడు దేవుడు. నీకు ఇష్టం వచ్చినట్లు బ్రతకడం కాదు, దేవుడికి ఇష్టం వచ్చినట్లు బ్రతుకు. బోధింటే దేవుని వైపు తిరగలగాల. ఎవరి వైపు తిరుగుతుంది ఈ బోధ? ఇప్పుడు ఎవరు గొప్పతనం చెప్పుకుంటుంది ఈ బోధ? తేడాలు జరిగిపోతున్నాయి ఈరోజు క్రైస్తవ సమాజంలో. ఇది కేవలము క్రైస్తవులను బలపరిచేయడానికి ఉద్దేశించి ఏర్పాటు చేయబడిన కార్యక్రమం మాత్రమే. ఈ విషయాన్ని గమనించగలరు. దేవుని వాక్యంలో ఎంత స్పష్టంగా ఆయన ప్రజల పట్ల కోపగించుకోవలసిన సందర్భం వచ్చింది. నా పిల్లలు నేను సంపాదన సంపాదిస్తే, నేను తెచ్చి పెడితే వాళ్ళు తిని నా మీదే తిరగబడితే అసలు నా ఇంట్లో వాళ్ళు ఉండడానికి కుదరదు కదా, నువ్వు నాకు పుట్టలేదని అనేస్తాం కదా. మరి దేవుని బిడ్డలయ్యుండి దేవునికి చెందవలసిన మహిమను మనుషులు లాగేసుకుంటే మరి ఆయన కోపం రాదు. నా మహిమను నేను ఎవ్వరికీ ఇవ్వనని చెప్పాడు. ఇవ్వాలంటే ఆయనే ఇవ్వాలి తప్ప మనం తీసేసుకోకూడదు దాన్ని. యోహాను సువార్తలో ప్రభువైన యేసు వారు చెప్తారు తన శిష్యులతో, ఇదిగో నా మహిమను మీకు ఇస్తున్నాను అన్నాడు. ఇచ్చేటప్పుడు తీసుకో, నువ్వు లాక్కోక. ఆ మహిమ దేవునిది. ఆయన పేరు పెట్టుకున్నావు గనుక నాకు ఈ ఘనత అనే విషయాన్ని ప్రజలు గమనించగలిగేటట్లు బ్రతకాల. అవును, ఆయన పేరు ధరించాను నేను, అందుకే నాకు ఈ ఘనత అనేది ప్రజలు గమనించగలగాలి. అంతే తప్ప నేను లాగేసుకున్న ఘనత అది దేవుని నామానికి అవమానాన్ని తెస్తూ ఉంది. అక్కడ నేలమట్టు కొంగిపోయి మాట్లాడుతున్నారట, అక్కడ ఏడుతున్నారట, నిట్టూర్పులు ఊడుతున్నారట, బూడిదలో పడిపోయారట. స్వరం ఎలాగొస్తుంది? శవం స్వరం లాగా వస్తుందంట. చచ్చిపోయింది ఎలా మాట్లాడుతుంది అని అంటే సచ్చినోళ్ళతో సమానం అంటున్నాడు ఆయన. శవం మాట్లాడుతుందా? మాట్లాడదు. కానీ సచ్చినోడు ఒకవేళ మొరపెట్టాల్సి వస్తే ఎలాగుంటుందో అలాగుంది. ఆ బూడిదలో ఉండి మొరపెడుతున్నారు మీరు. ఎందుకు వచ్చిన కర్మ ఇది? దేవుని బిడ్డవై ఉండి కరెక్ట్గా ఆయన మార్గంలో నడిచిపోతే సరిపోలే. మరి నీకు ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించావు, పేరు అయిందా, సంబరమేమో నీదా. రీసెంట్గా వైరల్ అవుతున్న ఒక వీడియో, ఒక పెద్ద స్టేడియంలో ఒక పెద్ద వ్యక్తి అనుకునే వ్యక్తి పుట్టినరోజు చేశారు. అక్కడ మనుషుడికి ఘనత కలిగింది కానీ దేవునికి ఘనత కలగలేదు. ఎవరి పేరు పెట్టుకొని బతికేవు నీవు, ఎవరి పేరు చెప్పుకొని బ్రతుకుతున్నావు నీవు, ఏం చేస్తున్నావు నీవు అంటున్నారు ప్రజలు. వాస్తవమే కదండి. దేవునికి రావలసిన మహిమ ఒక మనిషికి వెళ్ళిపోయింది, పూర్తిగా వెళ్ళిపోయింది, వెళ్ళిపోతూనే ఉంది ఇంకా. అదే విచారకరమైన సంగతి. అదే జరిగింది యెరూషలేములో. అందుకే దేవుడు కోపగించుకున్నాడు, అందుకే నేల మట్టుకు తొక్కేశాడు వాళ్ళని. చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా. హఠాత్తుగా ఒక క్షణంలో శత్రు సమూహం వచ్చేస్తుంది, వారు బూడిదిగా మార్చేస్తారు ప్రజలను. వారు మామూలుగా వాళ్ళుగా ఉండరు, క్రూరమైన వాళ్ళుగా ఉంటారు, ఎగిరిపోయే పొట్టులాగా అయిపోతారు మీరందరూ అని చెప్తున్నాడు. ఎందుకు? ఇందుకే యెరూషలేముపై దండెత్తి వచ్చిన వారు చాలా మంది ఉన్నారు. అది అన్ని జాతుల వారు. అందుకనే ఏడు ఎనిమిది వచనాల్లో ఆ మాటలు కనబడతాయి. క్రీస్తు పూర్వం ఏడు వందల ఒకటిలో అషూరు వారి దాడి సమయంలో ఈ మాటలన్నీ నెరవేరలేదని మనకు అర్థమవుతుంది. అంత మాత్రమే కాదు, కానీ మరొక శతాబ్దంలో బబులోను వారు దాడి చేశారు. అప్పుడు కూడా ఇవి పరిపూర్ణంగా నెరవేర్చబడలేదు. ఈ మాటలు జెకర్యా గ్రంథం పన్నెండవ అధ్యాయము రెండు నుంచి తొమ్మిది వచనాల్లోను, పద్నాలుగవ అధ్యాయము నాలుగు నుంచి ఆ రెండు నుంచి ఐదు వచనాల్లోనూ సంభవించబోతున్నాయి అని జెకర్యా ప్రవక్త ద్వారా దేవుడు తెలియచేశాడు. అందుకే ఇవి యుగాంతంలో జరగబోతున్నాయి. దేవుడు చూసి చూసి ఓ యుగాంతం వరకు నడిపించి అప్పుడు ఈ కార్యాలు చేస్తాడని చెప్తున్నాడు. జెకర్యా యెరూషలేము మీదకి అన్ని జాతుల వారు దండెత్తి రావడం, యెరూషలేముకు ఇలాంటి బాధాకరమైన పరిస్థితి జరగడం, అణద్రొక్కబడేటువంటి పరిస్థితికి శత్రువులకి దేవుడే అప్పగించేయడం, ఇవన్నీ కూడా జరగబోతున్నాయి. అందుకే దేవునికి మహిమ ఆపాదించాలి. ఆయన ఘనతను ఆయనకి మనం చేయగలిగినప్పుడు ఆయన ప్రసన్నతను పొందుకోగలుగుతాం. వాళ్ళు ఒక రోజున ఆకలి కొన్నవారు కలలో భోజనం చేసినట్లు ఉంటదట. ఆకలేసింది, కలలో భోజనం చేసి కడుపు నిండుతుందా? నిండుదంట. దాహం వేసింది, కలలో మంచినీళ్ళు తాగేవు, ఏం దాహం తీరుతుంది? అలా ఉంటది అంటున్నాడు వాళ్ళ బతుకు.
అయ్యో, దాహం వేస్తే కల్లో తాగితే ఏం బాగుంటుంది? ఆకలేస్తే కలలో భోజనం చేస్తే ఏం కడుపు నిండుతుంది? అలాగే ఉంటుంది మీ పరిస్థితి. ఎందుకో తెలుసా? మీరు నా కొరకు చేయవలసిన ఉత్సవాలను, పండుగలను క్రమాన్ని తప్పారు. అవి జరగనీయండి. మొదటి వచనంలో చెప్పలేదా మాట? పండుగలను క్రమముగా జరగనీయండి అన్నాడు. ఎందుకు క్రమంగా జరగాలి? క్రమంగా జరగటం లేదు. ఆయన పనులు జరగాలి, ఆయన కార్యాలు జరగాలి, ఆయనకి మహిమ వెళ్ళాలి, అది వెళ్ళటం లేదు. అవి జరిగించండి అని మొదట్లోనే చెప్పి నా మాట వినలేదు కనుక, నాకు ఘనత రాలేదు కనుక ఈ పరిస్థితి అంతా వస్తుందని చెప్పాడు ఆయన. అందుకనే వారు విస్మయం పొందుతున్నారట. గుడ్డివారుగా ఉన్నారు, తాగడానికి లేకుండా అయిపోయారు. చాలా ఘోరమైన పరిస్థితి. వారు కళ్ళు మూయబడినట్లు మారిపోయారు. వారికి శ్రేష్టమైనటువంటి ప్రవక్తలు ఉన్నారు కానీ వారందరూ చెదరగొట్టబడ్డారు. ఇంత ఘోరమైన దుస్థితికి వారు రాబోతున్నారు. చదవమంటే చదవటానికంటే చదువు రాదట వాళ్ళకి. అలాగున వారికి రావాల్సిన అక్షరాలన్నీ కూడా కనిపించకుండా మరుగైపోయిన పరిస్థితులు అయిపోతాయి. ఎలాగున్నారు వాళ్ళు అంటే పదమూడవ వచనం చెప్తారు ఆయన, నోటి మాటలతో నా యొద్దకు వస్తున్నారు, పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు, కానీ వారి హృదయాలు నాకు దూరంగా చేసుకున్నారు. పెదవులతో ప్రభును స్తుతిస్తుంటే హృదయాన్ని మూసేసుకుంటే ఉపయోగమేముంది? హృదయంతో కదా ప్రభు స్తుతించమంటున్నాడు. నన్ను ఆరాధించే వారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. ఇంకెలాగ ఆరాధించాలి? పూర్ణ బలముతో, పూర్ణ మనసుతో, పూర్ణ హృదయముతో. కానీ పెదవులతో ఘనపరుస్తున్నావు. నువ్వు పెదవులతో దేవుని ఘనపరిస్తే ఆయనకి ఘనత ఎలా కలుగుతుంది? నీ పెదవులు అపవిత్రమాయను కదా. అందుకే పెదవులతో కాదు, హృదయముతో ప్రభుని ఘనపరచాలి. హృదయాన్ని దేవునికి పదిలపరచాలి. అందుకనే నేను ఒక కార్యాన్ని చేయబోతున్నాను, అది ఆశ్చర్యకరంగా ఉండబోతుంది. వారు అర్థమవుతుంది అప్పుడు నేనేమై ఉన్నానో, వారికి ఏం జరుగుతుందో అని. మీరు అనుకుంటున్నారు నన్ను ఎవరు చూస్తున్నారు, మేం చేసే పని ఎవరు గమనిస్తున్నారు అనుకుని చీకటిలోనే కార్యాలు చేస్తున్నారు. చీకటిలో కార్యాలు చేస్తున్నారు, చీకటి కార్యాలు చేస్తున్నారు. నిన్ను ఎవడో చూడలేదు అనుకుంటున్నట్టున్నావు. మనుషులు కన్నులకు మరుగై ఉన్నవి కానీ దేవుని కన్నులకు మరుగై ఉన్నది ఏమీయూ లేదు. చీకటిలో ఉన్నను అది గాఢాంధకారమైనను అక్కడ కూడా దేవుని కనులు స్పష్టంగా చూడగలవు. నీవు కళ్ళు మూసుకున్నావేమో, పిల్లిలాగా పాలు తాగుతున్నావేమో, కానీ నువ్వు చేసిన పనులు, చేస్తున్న పనులు, వేషాలన్నీ కూడా దేవుడికి కనబడుతున్నాయి. జాగ్రత్త, జాగ్రత్త.
మీరు ఎంత మూర్ఖులు! కొమ్మరోడికిని ఆ మట్టికి భేదం లేదంటారా? రూపించబడిన వస్తువును రూపించబడిన వానికి ఏటి సంబంధం అంటారా? రూపించిన వాడు దేవుడు కదా, దాన్ని పాడు చేయగలిగిన వాడు ఆయనే కదా. మరి ఆయనకి సంబంధం లేదు అంటే మనకి బుద్ధి లేదు అని అర్థమే కదా. కొన్నిసార్లు దేవుడు నన్ను ఏమి పట్టించుకున్నాడు అని అంటావే, మరి దేవుడు పట్టించుకోకపోతే నిన్ను ఎవరు పట్టించుకున్నారు? నన్ను దేవుడు చూస్తున్నాడా, నన్ను దేవుడు గమనిస్తున్నాడా అనుకుంటున్నావే, మరి ఆయన గమనించకపోతే, ఆయన శ్రద్ధ చూపించకపోతే నీ బతుకేంటి అని అంటున్నాడు. చూడు, నా అరచేతుల్లో నిన్ను చెక్కుకున్నాను అంటున్నాడు. ఇక రాసేసుకున్నాడు నీ పేరు, ముద్ర అయిపోయింది నువ్వు నేను, ఇక ఇక చెరపబడుతుంది. అంతగా ఆయన చూస్తున్నాడు. ముదిమి వచ్చే వరకు నేను చంకను పెట్టుకుని మోస్తున్నాను అన్నాడు ఆయన. అందుకనే ఆయన మాట మనం విని ఆయన మాట ప్రకారంగా బ్రతుకుతాం. ఆయన అంటున్నాడు, కొద్ది కాలమైన తర్వాత లెబానోను ప్రదేశములన్నీ కూడా ఫలవంతమైన పొలములగుతాయి. ఏదైతే ఏ ప్రాంతమైతే ఇలా ఉండిపోయిందో ఆ ప్రాంతం అంతా కూడా ఫలవంతంగా మారుతాయి. లెబానోను, ఎర్మోను అనేవి యెరూషలేమును ఆనుకుని ఉన్న పర్వతాలు. లెబానోను పర్వతం బహు సుందరమైనది, సువాసన వెదజల్లగలిగినది, మంచుతో నింపబడింది. అక్కడ ఒక అద్భుతమైన పొలం ఉంది, అక్కడ ఒక బండ ఉంది, దాని మీద మంచు కురుస్తుంది. దానివల్ల చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా ఫలవంతంగా మారుతున్నాయి. ఇలాంటి యెరూషలేము చివరికి వచ్చేటప్పటికి ప్రభు చెప్తున్నారు, ఇదిగో నేను దాన్ని ఫలవంతంగా మార్చబోతున్నాను. రాకడ తర్వాత ఈ భూమి మీద కానీ దిగి వచ్చిన తర్వాత దాన్ని ఫలవంతంగా మార్చబోతున్నాడు అట. నీ జీవితంలో ప్రభు వస్తే మోడుబారిపోయిన నీ జీవితం, అణగారిపోయిన నీ జీవితం, నేలకు త్రొక్కబడిన నీ జీవితం ఫలవంతంగా మారిపోతుంది. కనుక నీ హృదయాన్ని ప్రభుకు అప్పగించి ఆయన సన్నిధిలో నమ్మకంగా సాగటానికై ప్రయత్నం చేయి. అంధకారం కలిగిన, గుడుతనం కలిగిన వాళ్ళందరూ కన్నులు చూసేలాగా చేస్తాడు. అంటే నీ జీవితంలో అంధకారం ఉండొచ్చు, వేదన ఉండొచ్చు, దేవుడు వెలుగుకరంగా మార్చేస్తాడు. కీడంతా కూడా మేలుగా మారిపోద్ది, నష్టమంతా లాభంగా మారిపోద్ది, పరిస్థితులన్నీ ఆశీర్వాదకరంగా మారిపోతాయి. ప్రభు నీ జీవితంలో ఉండటానికి నువ్వు ఇష్టపడితే ఇక మీదట నీ ముఖం తెల్లబారిపోదు, తలదించుకోవాల్సిన పని లేదు, నువ్వు సిగ్గుపడవు.
ఆయన నిన్ను సిగ్గుపడనీయుడు. వివేకం కలిగిన వారిగా ఉంటావు. ఇంతకాలం సొడిగేవు, ఇప్పుడు దేవుని మాటకు లోబడతావు. అలాగే వాక్యానుసారంగా జీవించి నీ జీవితాన్ని ప్రభులో కట్టుకోగలిగితే ఒక ఆశీర్వాదకరమైన జీవితంగా నీ జీవితాన్ని ప్రభువే ఉండను అనుగ్రహిస్తాడు. కనుక వాక్యానుసారంగా జీవించి నీ జీవితాన్ని ప్రభువులో కట్టుకో. లోకాన్ని చూడకు, మనుషులను చూడకు, మనుషుల యొక్క పద్ధతులను చూడకు. వాళ్ళు ఎలా పోయారు, వీళ్ళు ఎలా పోయారు అనుకోకు. నీ భక్తిని నువ్వు కాపాడుకో. యేసు క్రీస్తుని చూస్తూ నీ జీవితాన్ని సాగించుకో. మనుషులను చూస్తే పడిపోతావు, మనుషులను చూస్తే కూలిపోతావు. కానీ ప్రభుని చూస్తూ సాగిపోయావా నిత్య జీవానికే వెళ్ళిపోతావు. కనుక అటువంటి వాక్యానుసారమైన జీవితాన్ని ప్రతి ఒక్కరు కలిగి ఉండాలని దేవుని సేవకుడిగా తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనం మదిలోనికి ఈ మాటలన్నీ ముద్రీకరించునుగాక. ఆమేన్.